Hi, hello, welcome to Indian Knowledge University. మనకు కానిస్టేబుల్కి సంబంధించి నియామక పత్రాలు అయితే 14వ తారీఖు అందించబోతున్నారు. దీనిలో భాగంగా కొద్దిమంది అభ్యర్థులకైతే వాళ్ళకు లిస్ట్లో అయితే నేమ్ రాలేదు. సో దీని గురించి కొంతమంది అభ్యర్థులు నన్ను అడగడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఎంక్వైరీ చేస్తే, సో ఇందులో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కానీ, మనకు మెడికల్ టెస్ట్లో కానీ, మనకు ఐబీ ఎంక్వైరీలో కానీ ఎక్కడ చిన్న మిస్టేక్ అనిపించినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళైతే రెండోసారి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. సో మనకు డిపార్ట్మెంట్ తరపు నుంచి వారికైతే ప్రస్తుత సమయంలో అంత టైం లేదు కాబట్టి హైకోర్టు తీర్పు మేరకు నెల రోజుల్లోపు నియామక పత్రాలు అందజేయాలి. కాబట్టి ఎవరికైతే క్లీన్ చిట్ 100% ఉందో వారికైతే లిస్టులో పేరు చేర్చడం జరిగింది. ఈ 3-4 రకాల ఎంక్వైరీలలో ఎక్కడ చిన్న డౌట్ అనిపించినా కూడా వారిని అయితే పెండింగ్ పెట్టడం జరిగింది. సో ఇది మెయిన్ కారణం. సో ఎవరైతే అభ్యర్థులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ రీ ఎంక్వైరీ చేసి వారికి కొంత సమయం దొరుకుతుంది కాబట్టి మళ్ళీ సెకండ్ లిస్టు తయారు చేసి వాళ్ళనైతే ట్రైన్కి పంపించడం జరుగుతుంది. సో అభ్యర్థులు మాత్రం ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో వారికి డౌట్ అనిపించినా కూడా పెండింగ్ పెట్టే అవకాశం ఉంది. సో మీ దగ్గర ఏదో తప్పు ఉందని కాదు. సో డౌట్ అనిపించి ఎంక్వైరీలో ఎక్కడొచ్చిన లోపం అనిపించినా కూడా మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్కి అయితే ఎంక్వైరీలో 100% అక్యురసీ ఉంటేనే వాళ్ళైతే నియామకంలో లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసేదే మీరు కాబట్టి మీకు అవకాశం ఇవ్వడం జరగదు. వేరే డిపార్ట్మెంట్ అంటే జాయిన్ అయిన తర్వాత కూడా ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. సో పోలీస్ నియామకాలలో మాత్రం అంతా క్లియర్ అయిపోయిన తర్వాత 100% అక్యురసీ అనిపించిన తర్వాత మాత్రమే నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు దృష్టిలో పెట్టుకోండి. సో లిస్ట్లో పేరు రాని వాళ్ళు కానీ కాల్స్ రాని వాళ్ళు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీకు మరి ఒక 3-4 రోజుల్లో కానీ ఒక 5-6 రోజుల్లో కానీ మీకు కాల్స్ రావడం కానీ మీకు లిస్ట్ విడుదల చేయడం కానీ జరుగుతుంది. ఇది మనకు కానిస్టేబుల్ అభ్యర్థులు టెన్షన్ పడుతున్న దాని కారణంగా నేనైతే ఈ వీడియో చేయవలసి వచ్చింది. అదేవిధంగా GO 46 పైన కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. GO 46 పైన కూడా ముఖ్యమంత్రి అడ్వకేట్ జనరల్ తోటి సమావేశం కావడం జరిగింది. సో దీనిలో భాగంగా మనకు జీవో నెంబర్ 46ని రద్దు చేయడానికి ఏమైనా సాధ్యాసాధ్యాలు ఉన్నాయని చెప్పి అడగడం జరిగింది. సో దీనిపైన కూడా మనకు అడ్వకేట్ జనరల్ అయితే హైకోర్టు సూచన మేరకు ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఇమీడియట్లీగా నియామక పత్రాలు అందజేయవలసి ఉంది. సో ఇలాంటి సమయంలో మనం జీవో నెంబర్ 46ని టచ్ చేయలేమంటూ కొంత వివరణ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏమైనా చేయవచ్చా అని చెప్తే, సో దానిపైన అయితే మనకు అసెంబ్లీలో చర్చ పెట్టి దానిపైన ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి GO number 46 రద్దు దిశగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందని మనకైతే చెప్పడం జరిగింది. ఇది GO number 46 అయితే ప్రస్తుత పరిస్థితిలో అమలు కావట్లేదు, కాదు కూడా. సో మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో మాత్రం అమలయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దీని గురించి అయితే నిరుద్యోగులు ఎదురు చూడవలసిన పని లేదు. సో నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లలో మనకు GO number 46 పైన చర్చ పెట్టే అవకాశం ఉంది. సో మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో దీనిపైన కూడా కొంత update అయితే రావడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ వచ్చినప్పుడే దాని గురించి మనకు నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు కాబట్టి అప్పుడైతే ఒక క్లారిటీ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ప్రస్తుతం ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగాల్లో సెలెక్ట్ కాలేదని బాధపడుతున్నారో వారికైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకు దాదాపు ఒక 15,000 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రాబోతుంది. ఇందులో కొన్ని హోమ్ గార్డ్స్ ఉంటాయి, అదేవిధంగా మనకు డిపార్ట్మెంట్కి సంబంధించిన కానిస్టేబుల్ ఉద్యోగాలు ఉంటాయి. సో మీరైతే ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో అవకాశం అయితే మళ్ళీ రాదు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం అయితే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయబోతుంది. సో మనకు ఎక్కడ ఏ ఒక్క ఖాళీ దొరికినా కూడా మనకు భర్తీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా రాబో ఖాళీలను దృష్టిలో పెట్టుకొని కూడా కొన్ని ముందే ఫిలప్ చేయబోతుంది. సో కాబట్టి ఈ 2 లక్షల ఉద్యోగాలలో కనుక మీకు మిస్ అయితే మీకు తదుపరి ఉద్యోగాలు వస్తాయని మాత్రం చాలా వరకు తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 లక్షల ఉద్యోగాలలో మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఉంటే మాత్రం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మనకు పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి కొంత update ఇచ్చే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా రేపు ఎవరైతే ఎల్బీ స్టేడియంకు వెళ్తున్నారో అభ్యర్థులకైతే మన ఛానల్ తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎవరైతే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ కాబోతున్నారో వారు కూడా మన ఛానల్ తరపున ఎప్పటికప్పుడు update సమాచారం అందిస్తూ వారికి విలువైన సమయాన్ని వృధా చేయకుండా మంచి విషయాలను అందించే ప్రయత్నంగా వారికైతే మన ఛానల్ ఉపయోగపడుతుంది అనుకుంటూ వారికి కూడా మన ఛానల్ తరపున హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్ చెప్పడం జరుగుతుంది. ఇది మనకు కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి కొంత update న్యూస్. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు update న్యూస్ అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.